కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం మైసంపల్లి గ్రామంలో హనుమాన్ దీక్షాపరులు మండల అర్ధమండల ఏకాదశ దీక్ష తీసుకున్న స్వాములు. ఇందులో భాగంగా మంగళవారం రోజున ఉప్పరపల్లి సాయి కుమార్ స్వగృహంలో భిక్షా కార్యక్రమం నిర్వహించారు. ముందుగా ఆంజనేయ స్వామి చిత్రపటానికి పూలమాలలు అలంకరించి పూజా కార్యక్రమం నిర్వహించి అనంతరం స్వాములకు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ మే నెలలో సామూహిక హనుమాన్ దీక్షలు చేపడతామని, కుల మత భేదాలు లేకుండా మాలలు ధరించి చెడు అలవాట్లకు స్వస్తి చెప్పి 3 పూటల స్నానం, ఒక ప్రొద్దులతో నియమ నిష్ఠలతో అర్ధమండల ఏకాదశ చేపట్టి ఉంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ దీక్ష భక్తులు ఎంతో ఆనందంగా ఈ దీక్ష కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటున్నామని తెలియజేశారు.
జై హనుమాన్. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం మైసంపల్లి గ్రామంలో మేము ఆంజనేయ స్వామి మాలలు ప్రతి సంవత్సరం ఇష్టపూర్వకంగా వేసుకుంటున్నాం. మేము ఆంజనేయ స్వామిని నమ్ముకున్నప్పటి నుండి మేము మొక్కుకున్న మొక్కులు కానీ కోరికలు కానీ మేము అనుకున్న దానికన్నా రెట్టింపు రెట్లు స్వామి మాకు ఆదరణ చూపిస్తూ మమ్మల్ని ఇంకా ముందంజలో తీసుకెళ్తున్నాడు. కాబట్టి చిన్న పెద్ద కుల మత భేదాలు లేకుండా అందరం ఒకే తల్లి పిల్లలలాగా స్వామికి ముద్దు బిడ్డలలాగా ఈ ఆంజనేయ స్వామి మాలలు ఒక 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి గత చిన్న పెద్ద తేడా లేకుండా వేసుకొని మేము ఈ విధంగా చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా మా గ్రామంలో మైసంపల్లి గ్రామంలో కూడా స్వాములకు భిక్ష కార్యక్రమం కూడా ఆసక్తికరంగా ప్రతి ఒక్క కుల మతాల భేదాలు లేకుండా ఆసక్తికరంగా అందరూ స్వాముల వారిని మంచిగా ఆదరించి మాకు భిక్ష కార్యక్రమం కూడా చేపడుతున్నారు. సాయంత్రం పాలభిక్షలు కానీ ప్రతి ఒక్క విషయంలో గ్రామ ప్రజలు కూడా మాకు మంచిగా ఆదరణ చేస్తున్నారు. మా స్వాములు కూడా మంచి నియమ నిష్ఠలతోటి ఒక్క పొద్దులు పాదరక్షలు లేకుండా ఈ సైన్స్ ప్రకారం కాళ్ళకు చెప్పులు ధరించకుండా ఈ మాల వేయడం వల్ల మాకు ఏమవుతుందంటే శరీరంలో కొవ్వు పదార్థం అనేది కంప్లీట్ కరిగిపోతుంది. మళ్ళీ ఇంకొకటి, 3 పూటల స్నానాలు ఒక్క పొద్దులతో, అంటే సైన్స్ ప్రకారం కూడా మనిషి రోజు ఒక పొద్దు ఒకటే పూట భోజనం చేయడం వల్ల కూడా కొవ్వు అనేది ఏం లేకుండా కరిగిపోతుంది స్వామి. దీని వల్ల మేము ఆరోగ్యంగా, బాగా ఆరోగ్యంగా ఉంటున్నాం. చిన్న పిల్లలు కానీ 10 సంవత్సరాలు 8 సంవత్సరాల పిల్లలు కూడా మాకు మాలలు వేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మాలధారణ చేస్తున్నాం. మేమందరం చాలా ఆనందంగా ఉన్నాం. మా మైసంపల్లి ఆంజనేయ స్వామి గారికి మేము బాగా కృతజ్ఞతతో తోడ్పడి ఉన్నాం. మేము మాకు అనుకున్న కోరికలను నెరవేర్చిండు, ఇంకా ఎన్నో చేయాలని చెప్పి ఆ భగవంతుని మేము కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.